Good afternoon, welcome to Prime 9 Prime హెల్త్కి స్వాగతం. సో ఈరోజు టాపిక్ చూసుకుంటే ఆహ్లాదకరమైన చిరునవ్వు, ముత్యాలాంటి పలు వరుసల కోసం కూడా తప్పించని వారు ఉండరు. మరి అలాంటి అద్భుతమైన సహజమైన అందం ఎలా సాధ్యపడుతుంది? పెద్దల్లోనే కాక పిల్లల్లో కూడా దంతాలు ఎందుకు పాడవుతున్నాయి? దీనికి వైద్య నిపుణులు ఏం సూచిస్తున్నారు? దీనిపై ప్రముఖ డెంటల్ స్పెషలిస్ట్ డాక్టర్ పూర్ణిమ లంక మనతో పాటు ఉన్నారు. ఆమెతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి అరుణా గారు.
జైలుకు పంపింది.
నమస్తే అండి.
అంటే మీ మీద కేసులు పెట్టడం.
యా, ఇప్పుడు మనం చూసుకుంటే చాలామంది పిల్లలు కూడా చాక్లెట్స్ తినేసి పళ్ళు పుచ్చిపోతూ ఉంటున్నాయి. వీళ్ళ కోసము అంటే మనం చాక్లెట్స్ తింటేనే పళ్ళు పుచ్చిపోతూ ఉంటాయా, లేకపోతే అవి వచ్చేది అంటే నార్మల్గానే ఈ వయసు ఏజ్ ఉన్న వాళ్ళకి మాత్రమే పళ్ళు పుచ్చిపోతూ ఉంటాయని మనం అనుకోవచ్చు అంటారా?
చిన్న పిల్లల్లో పళ్ళు పుచ్చిపోవడానికి రకరకాల కారణాలుంటాయి మ్యామ్. వాళ్ళు ఫస్ట్ బ్రష్ చేసుకోవడానికే చాలా వ్యతిరేకం చూపిస్తారు. సో, వాళ్ళు బ్రష్ చేసుకోవడానికి మనం రెగ్యులర్‌గా వాళ్ళని మోటివేట్ చేయాలి. తల్లిదండ్రులు కొంత వయసొచ్చేంత వరకు వాళ్ళకి బ్రషింగ్ దగ్గరుండి చేయిస్తే చాలా బెటర్‌గా ఉంటుంది.
ఓకే
అన్నం తినేటప్పుడు వాళ్ళు బుగ్గలో పెట్టేసుకొని చాలా సేపు అలా నమలకుండా ఉంచేస్తూ ఉంటారు. ఓన్లీ చాక్లెట్లు తినడం వల్ల పళ్ళు పాడైపోవు. అలా అన్నం సక్రమంగా తినకుండా, నమలకుండా అలా బుగ్గలో ఉంచుకుంటూ ఉండడం వల్ల పళ్ళ మీద ఆహార పదార్థాలన్నవి ఎక్కువ సేపు అలాగే ఉండడం వల్ల పళ్ళనేవి క్యావిటీస్ అనేవి ఫార్మ్ అవుతాయి. సో, పిల్లల్లో వాళ్ళకి ముందు నుంచి చెప్పాలి. తొందర తొందరగా తినాలి అండ్ నమిలి తినాలి పళ్ళు. పళ్ళని బాగా నమిలి తినాలి. ఏది తిన్నా కూడా చాక్లెట్లు ఎక్కువసేపు ఉంచకుండా తొందరగా తిని బ్రష్ చేసుకున్నా కూడా అవి క్యావిటీస్ అనేవి ఫార్మ్ అవ్వకుండా ఉంటాయి. అండ్ పిల్లల్లో ఎస్పెషల్లీ ఫ్లోరైడ్ టూత్ పేస్ట్ అనేది ఉంటుంది. సో, ఆ ఫ్లోరైడ్ టూత్ పేస్ట్ యూజ్ చేయడం వల్ల పిల్లల్లో క్యావిటీలు అనేది ఫార్మ్ అవ్వకుండా ప్రివెంట్ చేయొచ్చు. అండ్ ఫ్లోరైడ్ ట్రీట్మెంట్ అనేది ఎస్పెషల్లీ డెంటల్ క్లినిక్స్ని విజిట్ చేసినప్పుడు డెంటల్ క్లినిక్స్లో మేము ఇచ్చే ట్రీట్మెంట్ ఫ్లోరైడ్ ట్రీట్మెంట్ అన్నమాట. అది రెగ్యులర్గా డెంటల్ చెకప్కి వస్తే ఆ ఫ్లోరైడ్ ట్రీట్మెంట్ తీసుకుండం వల్ల పిల్లల్లో ఆ క్యావిటీస్ అనేవి ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే. పూర్ణిమ గారు, మనము అంటే డైలీ ఎంతసేపు మనము బ్రష్ చేయాలంటారు? అంటే డైలీ ఒక 5 మినిట్స్ బ్రష్ చేసుకుంటున్నారు కొంతమంది, అయితే కంప్లైంట్ అయితే 5 నిమిషాలు బ్రష్ చేసుకుంటున్నా కానీ మాకు నోటి నుంచి బ్యాడ్ బ్రీత్ అనేది వస్తుంది. సో దీనికి ఎలాంటి మార్గాలు ఉంటాయి, ఏం చేస్తే మాకు బ్యాడ్ బ్రీత్ అనేది పోతుంది అని అడుగుతున్నారు. దీనిపై మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు?
బ్రషింగ్ అనేది, ఎస్పెషల్లీ బ్రషింగ్ అనేది ఓన్లీ 2 మినిట్స్ మాత్రమే చేయాలి.
ఓకే
ఎవ్రీ డెంటిస్ట్ రికమెండ్ చేసేది బ్రషింగ్ 2 టైమ్స్ చేయాలి, డైలీ 2 మినిట్స్ చేయాలి, అండ్ యాన్యువల్లీ 2 సార్లు డెంటిస్ట్ ని విజిట్ చేయాలి. బ్రషింగ్ 5 నిమిషాలు చేసాము, పళ్ళు బాగా గట్టిగా రుద్దుకున్నాము, ఇంకా తెల్లగా రావడం లేదు, బ్యాడ్ బ్రెత్ రావడం లేదు అన్నది కరెక్ట్ కాదు మ్యామ్. బ్రషింగ్ కి సపరేట్ టెక్నిక్ ఉంటుంది. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసరికి బ్యాడ్ బ్రెత్ రావడానికి రకరకాల కారణాలు ఉంటాయి. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. మనం తినే ఫుడ్, గరం మసాలాలు ఉన్నవి, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఉన్న ఫుడ్ తినడం వల్ల అది బ్లడ్ లోకి డైజెషన్ అయిన తర్వాత అబ్జార్బ్ అయిన తర్వాత లంగ్స్ లోకి వెళ్ళి ఆ బ్రెత్ అనేది మనకి వాసన వస్తూ ఉంటుంది. అలా కాకుండా పళ్ళు ఎగ్గులు గొగ్గులుగా ఉండి ఇర్రెగ్యులర్ గా ఉండడం వల్ల దాని మీద డిపాజిట్స్ అనేవి ఫామ్ అయ్యి దాని వల్ల బ్యాడ్ బ్రెత్ వస్తుంది.
okay
ఇంప్రాపర్ బ్రషింగ్, బ్రషింగ్ సరిగ్గా చేయలేకపోవడం వల్ల అది కూడా మీకు ఒక ప్రాబ్లం అయి ఉంటుంది. తర్వాత మనం సమ్ టైమ్స్ తీసుకునే మెడికేషన్, డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ కానీ ఇంకేదన్నా సిస్టమిక్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఆ మెడికేషన్ యూజ్ చేయడం వల్ల కంటిన్యూస్ గా ఆ మెడికేషన్ లో వచ్చే కెమికల్స్ రిలీజ్ అవ్వడం వల్ల మీకు బ్యాడ్ బ్రెత్ వచ్చే అవకాశం అనేది ఉందన్నమాట. సో ఏదర్ మీరు జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళడం కానీ లేదా డెంటిస్ట్ ని విజిట్ అవ్వడం వల్ల కానీ ఆ బ్యాడ్ బ్రెత్ రీజన్ ఎందుకు ఉంది అని చెప్పగలుగుతారనమాట. అండ్ ఇంకేదన్నా ప్రాబ్లం డెంటల్లోనే not only brushing అండి, గమ్ డిసీజెస్ ఉండడం వల్ల దాంట్లో బ్యాక్టీరియల్ గ్రోత్ అనేది ఎక్కువ ఉంటే బ్లీడింగ్ డిజార్డర్ కానీ, ఇట్లాగా పళ్ళు బ్రష్ చేసుకునేటప్పుడు చిగుర్ల నుంచి రక్తం రావడం కానీ, బ్రష్ చేసుకున్న తర్వాత కూడా ఆ బ్యాడ్ బ్రెత్ అనేది కంటిన్యూస్ గా ఉండడం వల్ల కానీ మీకు ఆ ప్రాబ్లం అనేది ఫేస్ అవుతుంది. సో ఒకసారి డెంటిస్ట్ ని విజిట్ చేయడం కానీ లేదు అంటే జనరల్ ఫిజిషియన్ ని విజిట్ చేస్తే ఇది ఇంకేదన్నా ప్రాబ్లం GERD కానీ డయాబెటీస్ వల్ల కానీ లేకపోతే బీపీ మెడికేషన్ వల్ల కానీ ఇంకేదన్నా సిస్టమిక్ డిసీజెస్ లో వచ్చే మెడికేషన్ చేంజ్ చేయడం అనేది పాసిబిలిటీ ఉంటుంది.
okay
సో మాక్సిమం అది అవాయిడ్ చేయాలి అంటే అట్లీస్ట్ ఒకసారి డెంటల్ విజిట్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి మ్యామ్.
ఓకే, అంటే బ్రీతింగ్ ఏదైతే మనకి బ్యాడ్ స్మెల్ వస్తుందో దీనికి చాలా కారణాలు ఉంటాయి.
క్లీనింగ్ చేసిన తర్వాత అయితే బ్యాడ్ బ్రెత్ అనేది కొంచెం తగ్గుతుంది మ్యామ్.
So yes,
అండ్ cleaning చేసిన తర్వాత మనం మెయింటైన్ చేసే దాన్ని బట్టి అన్న బ్యాడ్ బ్రెత్ గమ్స్ లో ఏదైనా ప్రాబ్లం ఉంటే అది రిజాల్వ్ అయిపోతూ ఉన్నప్పుడు ఉంటున్న కొద్దీ మీకు ఎక్కువ ఫ్రెష్ బ్రెత్ అనేది మీకు రిజల్ట్ అనేది వస్తుంది.
okay ఓకే. సో అంటే ఒక వయసు వచ్చాక పళ్ళు పుచ్చిపోవడం అనేది సహజం అనుకోవచ్చు, కానీ పిల్లల్లో కూడా పళ్ళు పుచ్చిపోతున్నాయి, అలా ఎందుకు జరుగుతుందని మనం అనుకోవచ్చు అంటారు?
అదే మ్యామ్, ఇందాక చెప్పినట్టుగా పిల్లల్లో అన్నది ఏంటి అంటే, పిల్లల్లోనే కాదు మ్యామ్, పెద్దవాళ్ళలో కూడా పిల్లలు అలసిపోయి కొంచెం ఇంటికి రాగానే nowadays everybody is using junk food ఎక్కువగా. సో పిల్లలు అడగంగానే చాక్లెట్లు కొనిపెట్టడం కానీ, పిల్లలు అడగంగానే ఐస్ క్రీమ్లు కొనిపెట్టడం కానీ, తినడానికి తినడానికి మధ్యలో ఇంటర్వెల్స్ అనేది లేకుండా, అంటే ఒక కొంత పీరియడ్ అన్నది గ్యాప్ ఉండి తింటూ ఉంటే కూడా బెటర్ గా ఉంటుంది.
Okay
అలా కంటిన్యూస్ గా ఇస్తూ ఉండడం వల్ల బాబు కొంచెం ఎదిగే వయసు వచ్చింది, ఆకలేస్తుంది అన్నారు, కొంచెం తొందర తొందరగా ఏదన్నా పెడదాము, ఒక గంట గంటకి గంట గంటకి ఏదన్నా తింటూ ఉంటే ఏమవుతుంది అంటే దాని మీద పంటి మీద షుగర్ సబ్స్టెన్స్ అనేది పండ్ల మీద ఉండడం వల్ల ఆ ఎసిడిక్ అనేది వస్తుంది. ఆ ఎసిడిక్ నేచర్ బ్యాక్టీరియల్ గ్రోత్ ఎక్కువ ఉండడం వల్ల ఎసిడిక్ నేచర్ ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. సో ఆ బ్యాక్టీరియాకి ఆ పళ్ళు పాడు చేసే క్యావిటీస్ ప్రిపేర్ అవ్వడానికి ఆ బ్యాక్టీరియాకి మనం ఇంకొంచెం ఆహారం ఇచ్చినట్టు అన్నమాట.
okay
ఎక్కువసేపు తినడము, ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా కంటిన్యూస్ గా తింటూ ఉండడం వల్ల, సో దాని వల్ల క్యావిటీస్ అనేవి చిన్నపిల్లలు ఎక్కువగా గమనిస్తూ ఉంటాం.
okay
పెద్దవాళ్ళలోనే కాదు, చిన్నపిల్లల్లో కూడా ఇప్పుడు రెగ్యులర్ గా డెంటల్ విజిట్స్ చేస్తూ ఉంటే దాన్ని మనం చాలా తొందరగా ప్రివెంట్ చేయడానికి ఉంటుంది. పాల పళ్ళల్లో నుండి పాల పళ్ళని కాపాడుకుంటూ ఉండి వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళకి పర్మనెంట్ టీత్ వచ్చే టయానికి వాళ్ళకి పర్ఫెక్ట్ గా పర్మనెంట్ టీత్ రావడానికి హెల్ప్ చేసేటట్టుగా ఉంటే కొంచెం పేరెంట్స్ కూడా అవేర్నెస్ పెరిగి డెంటిస్ట్ ని ఈవెన్ చిన్నపిల్లల వయసులోనే తీసుకెళ్లి విజిట్స్ ఉంటూ ఉంటే కనుక బెటర్ గా ఉంటుంది. వాళ్ళల్లో కూడా మనం క్యావిటీస్ ప్రివెంట్ చేయొచ్చు, ఫర్దర్ ఇంకేదన్నా డెంటల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కానీ ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే పూర్ణిమ గారు కాలర్ రెడీగా ఉన్నారండి. నగేష్ గారు కర్నూలు నుంచి. నగేష్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
సో డాక్టర్ గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడండి.
ఓకే. హలో,
హలో, చెప్పండి సార్. నమస్తే సార్.
నమస్తే మేడం. ఏం లేదు మేడం, చిగుర్లు అంత బాగున్నాయి మేడం చూడడానికి, కానీ కారం తగలనీయకుండా ఉంది. వన్ ఇయర్ నుంచి సఫర్ అవుతుంది మేడం.
సార్ ఒకసారి కొంచెం గట్టిగా చెప్పగలుగుతారా సార్?
Okay okay sure.
Nagesh గారు మీ వాయిస్ వినిపించట్లేదండి, కొంచెం గట్టిగా మాట్లాడండి.
Okay okay madam, 1 year నుంచి ట్రబుల్ ఉంది.
చెప్పండి, ఏం ప్రాబ్లం ఉంది సార్?
చిగుర్లు మంట పెడుతున్నాయి మేడం, అంటే కారం ఏం తగలట్లేదు. మార్నింగ్ టైము కారం తగలట్లేదు.
పూర్ణిమ గారు, ఆయనకి ఏదైతే మనకి చిగుర్లు ఉంటాయో అవన్నీ పచ్చగా అయిపోతున్నాయి, సో దానివల్ల ప్రాబ్లం అవుతుంది అంటున్నారు.
చిగుర్ల సమస్య అన్నది రకరకాలుగా ఉంటుంది మ్యామ్. చిగుర్ల కింద సార్, చిగుర్ల కింద గారున్నా కానీ, చిగుర్లు ఎక్కువగా బ్రష్ చేయడం వల్ల వాటి మీద డ్యామేజ్ అవ్వడం కానీ, గట్టిగా బ్రష్ చేయడం వల్ల కానీ, లేకపోతే మీరు తినే ఫుడ్ వల్ల ఎసిడిక్ నేచర్ ఎక్కువ అయ్యి ఉండి బర్నింగ్ సెన్సేషన్ రావడం కానీ, ఇతర ఏదన్నా అలవాట్లు ఎక్కువగా ఉన్నా కూడా అలా చిగుర్ల మంటలు రావడం కానీ జరుగుతుంది సార్. ఒకసారి మీరు డెంటిస్ట్ ని విజిట్ చేస్తే మీకున్న కారణం ఏంటి చెక్ చేసి చెప్పగలిగితే కనుక మీకు దానికి సంబంధించిన ఆయింట్మెంట్ ఏమన్నా క్లీన్ చేసిన తర్వాత ఆయింట్మెంట్ తోనే సరిపోతుంది అంటే కనుక ట్రీట్మెంట్ క్లీనింగ్ అయిన తర్వాత ఆయింట్మెంట్ రాస్తారు చిగుర్లకు సంబంధించిన ఏదన్నా ఉంటే కనుక. ఇంకా ఏదన్నా వేరే ప్రాబ్లం ఏదన్నా ఉంది అంటే కనుక ఈ వెంకటేశ్వర డెంటల్ క్లినిక్ ని ఒకసారి విజిట్ చేయండి సార్. ఈ వెంకటేశ్వర డెంటల్ క్లినిక్ 3 బ్రాంచెస్ ఉన్నాయి హైదరాబాద్ లో. మీకు దగ్గరలో ఉన్న ఏదైనా యూసఫ్ గూడ కానీ, సనత్ నగర్ కానీ, గచ్చిబౌలిలో కానీ మీరు ఒక్కసారి విజిట్ చేస్తే ఒక్కసారి చెక్ చేసి మటుకు నేను చెప్పగలుగుతాను sir.
Okay, right, thank you Nagesh గారు. పూర్ణిమ గారు, మనం చూసుకుంటే జనరల్ చెకప్ అనేది చాలా ఇంపార్టెంట్, అలాగే టీత్లో కూడా ఇంపార్టెంట్ అనే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న మన జంక్ ఫుడ్స్ కానీ, ఏదైనా చాక్లెట్స్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ ఎక్కువ తినడం వల్ల కూడా పిల్లలు కానీ పెద్దవాళ్ళలో కూడా టీత్ అనేది చాలా పాడైపోతూ వస్తున్నాయి. సో దీనికి సంబంధించి మనము ఎన్ని మంత్స్కి ఒకసారి మనము క్లీనింగ్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది అంటారు టీత్కి?
డెంటల్ విజిట్ అన్నది 6 మంత్స్ కి ఒకసారి డెంటల్ విజిట్ చేయించుకోవచ్చు మ్యామ్. అండ్ cleaning వచ్చేసరికి 8 నెలల నుంచి 12 నెలల వరకు.
Okay okay
Based on person to person, based on saliva composition ని బేస్ చేసుకొని డిపాజిట్స్ అన్నది డిఫరెంట్ గా మారుతూ ఉంటుంది. మన ప్రోటీన్ నేచర్, మన సలైవా కంటెంట్, కాల్షియం డిపాజిట్స్ అన్నవి పర్సన్ టు పర్సన్ చేంజ్ అవుతూ ఉంటాయి మ్యామ్.
okay
మీకు ఒక రకంగా ఉంటుంది, నాకు ఒక రకంగా ఉంటుంది. సో ఏంటి అంటే బ్రషింగ్ రెగ్యులర్ గా చేసుకుంటూ రోజుకి 2 నిమిషాల పాటు బ్రషింగ్ చేసి 2 సార్లు రోజుకి బ్రషింగ్ చేసుకుంటే మంచిగా హెల్దీ గమ్స్ అన్నవి, పళ్ళు అన్నవి చేసుకోవచ్చు. అన్నం తిన్న వెంటనే బ్రష్ చేసుకొని పుక్కిలించుకుంటే ఇంకా బెటర్ గా ఉంటుంది. సో ఒక 6 నెలలకి కనుక మీరు విజిట్ చేస్తే పళ్ళల్లో చిన్న కేరీస్ ఉంటే కనుక సిమెంట్ పెట్టే స్టేజ్ లోనే ఉంటుంది.
okay
సో ఒక్కొక్కసారి 2 పళ్ళు చాలా దగ్గర దగ్గరగా ఉండి బ్రషింగ్ చేసుకోవడానికి పాసిబిలిటీ లేకపోతే, అంటే డెంటల్ ఫ్లాస్ అని ఒకటి ఉంటుంది, అది డెంటల్ ఫ్లాస్ కూడా చెయ్యాలి రెగ్యులర్ గా. ఆ డెంటల్ ఫ్లాస్ చేసినా కూడా క్యావిటీ అన్నది ఫామ్ అయిపోతే ఆ జస్ట్ సిమెంట్ ఫిల్లింగ్ తోనే సరిపోతుంది. అలా కాకుండా ఇంకొంచెం నెక్స్ట్ స్టేజ్ కి వెళ్తే రూట్ కెనాల్ ట్రీట్మెంట్. ఆ root canal treatment ని కూడా మనం చేయించుకోలేకపోతే కనుక పన్ను పీకేసే దశలోకి వెళ్ళిపోతుంది.
okay
సో ఇవన్నీ ప్రివెంట్ చెయ్యాలి అంటే అట్లీస్ట్ ఒక 6 మంత్స్ కి ఒకసారి డెంటిస్ట్ దగ్గరికి వచ్చి డెంటిస్ట్ దగ్గర ఒపీనియన్ తీసుకొని జస్ట్ చెకప్ అండ్ కన్సల్టేషన్ చేయించుకుంటే ఏ స్టేజ్ లో ఉన్నాయి పళ్ళు, క్లీనింగ్ ఎప్పుడు రిక్వైర్మెంట్ ఉంటుంది అంది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం మ్యామ్.
ఓకే, అంటే మనం ఒక ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి మనం డెంటల్ చెకప్ అనేది తప్పనిసరి అంటారు.
Mandatory ma'am, mandatory.
okay Okay, అంటే ఇప్పుడు మనం చాలా కాలంగా డాక్టర్స్ చూస్తున్నాము, అడ్వర్టైజ్మెంట్స్లో సెన్సిటివ్ టూత్ పేస్ట్ గురించి చాలా బాగా చెప్తున్నారు. ఇప్పటికీ అలాంటి టూత్ పేస్ట్ అనేది ఉంటుందని చాలామందికి కూడా తెలియదు. దాన్ని ఎందుకు అసలు వాడాలంటారు? సో దాన్నే ఎందుకు డాక్టర్స్ అందరూ ప్రిఫర్ చేస్తున్నారు Sensodyne?
Sensitivity toothpaste nowadays 30 ఏళ్ల వాళ్ళు వాడుతున్నారు, 40 ఏళ్ల వాళ్ళు వాడుతున్నారు sensitivity toothpaste.
Yes yes
And normal toothpaste అన్నవి మానేశారు. సెన్సిటివిటీ టూత్ పేస్ట్ బాగా ఎసిడిక్ ఫుడ్ తినడం వల్ల సెన్సిటివిటీ కానీ, కూల్ డ్రింక్స్ తాగడం వల్ల దాంట్లో ఉండే కెమికల్స్ వల్ల కానీ పళ్ళు జుమ్మని లాగడం కానీ కామన్ అయిపోయింది ఈ రోజుల్లో.
okay పూర్ణిమ గారు, మన కాలర్స్ రెడీగా ఉన్నారు.
సెన్సిటివిటీ.
ఒక 2 కాలర్స్, ఆ కాలర్స్ అయిపోయిన తర్వాత మనం ఈ టాపిక్ గురించి మాట్లాడదాము. నిర్మలా గారు అరకు నుంచి లైన్లో ఉన్నారండి. నిర్మలా గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు ఉన్నారు, మీకున్న ప్రాబ్లం డాక్టర్తో మాట్లాడండి.
నమస్తే మ్యామ్.
అలాగేనండి.
నమస్తే మ్యామ్, చెప్పండి మ్యామ్, మీ ఇబ్బంది ఏంటి?
పళ్ళు గట్టిగా జూమని లాగేస్తున్నాయి మేడం. నమస్తే మేడం.
అదే అమ్మా, సెన్సిటివిటీ టూత్ పేస్ట్ అనేది ఉంటుంది. ఆ పన్ను జుమ్మని లాగడానికి రకరకాల కారణాలు ఉంటాయమ్మా.
పళ్ళు
మనం పన్ను జుమ్ము ఓన్లీ టూత్ పేస్ట్ వాడడం వల్ల ఒక్కొక్కసారి తగ్గదు. మీరు బ్రషింగ్ అన్నది సాఫ్ట్ బ్రష్ యూస్ చేయాల్సి ఉంటుంది. అండ్ గట్టిగా పన్ను మీద బలం పెట్టి ఉపయోగించి బ్రషింగ్ చేస్తే పళ్ళ మీద ఉండే ఎనామిల్ లేయర్ అనేది ప్రొటెక్టివ్ లేయర్ అరిగిపోతూ ఉంటుంది. దానివల్ల మీకు జుమ్మని పండ్లు లాగుతాయి అన్నమాట. ఒకసారి ఆ పన్ను మీద ఎనామిల్ ఏ దశలో ఉంది అంటే దానిలో మంచిగా ఉందా, హెల్దీగా ఉందా లేదా, అండ్ ఏది పన్నుకి ఆ సెన్సిటివిటీ రావడానికి కారణం అన్నది ఒకసారి వచ్చి చూపించుకుంటే చాలా బెటర్ గా ఉంటుందమ్మా. అండ్ ఆ పన్నుకి ఆ ఒక్క పన్నే అయితే ట్రీట్మెంట్ అయితే చాలా ఈజీగానే ఉంటుంది. మీకు ఎట్లాంటి పెయిన్ వచ్చే ట్రీట్మెంట్లు ఏమీ ఉండవు సెన్సిటివిటీకి. మీరు ఒకసారి డెంటల్ క్లినిక్ ని విజిట్ చేయండి అమ్మా, చూసి కంపల్సరీగా మీకు నొప్పి లేకుండా ఏదైనా ట్రీట్మెంట్ మీకు సజెస్ట్ చేస్తాం.
ఓకే రైట్, thank you అండి నిర్మలా గారు. నెక్స్ట్ కాలర్ సింగరాయకొండ నుండి అమ్లు గారు సిద్ధంగా ఉన్నారు. అమ్లు గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
ఓకే, డాక్టర్ గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడండి.
మేడం నమస్తే మేడం.
నమస్తే మా, చెప్పండి అమ్మా.
మేడం 10 ఇయర్స్ అమ్మాయికి పక్క పన్ను బాగా పుచ్చిపోయింది మేడం. బాగా అప్పుడు ఆ పన్ను తీస్తే ఏమన్నా ప్రాబ్లం మేడం అమ్మాయికి?
ఓకే అమ్మా. 10 ఏళ్ల వయసులో ఉన్న పిల్లలకి అమ్మ పాల పళ్ళు ఉంటాయి, పర్మనెంట్ పళ్ళు ఉంటాయమ్మా. పాల పళ్ళల్లో ప్రాబ్లం ఏదన్నా ఉన్నా కూడా పాల పన్నుకి కూడా ట్రీట్మెంట్ చేయొచ్చు.
అంటే పాల పళ్ళు 13 ఏళ్ల వయసు వచ్చేంత వరకు ఉంటాయి. సో పాల పళ్ళని 13 ఏళ్ల వయసు వచ్చేంత వరకు ఉన్న పాల పళ్ళని 10 ఏళ్ల వయసులోనే తీసేస్తే పళ్ళు అన్నవి ఎగ్గులు గుగ్గులు రావడానికి చాలా అవకాశం ఉంటుంది. సో ఆ పాల పన్నుని సేవ్ చేయగలిగితే 13 ఏళ్ల వయసు వచ్చేంత వరకు, సో అప్పుడు బెటర్ పొజిషన్ లో ఉంటాయి కింద వచ్చే పర్మనెంట్ పళ్ళు. అండ్ పాల పళ్ళే కదా, అవి ఎలాగో ఊడిపోతాయి, దానివల్ల దానికి ట్రీట్మెంట్ చేయించకుండా అవసరం ఉండకపోవచ్చు, ఆ పళ్ళని తీసేయండి అని చాలా మంది అడుగుతూ ఉంటారు. అది చాలా తప్పమ్మా. పాల పళ్ళు ఉండాల్సిన వయసు వరకు ఉండాలి. అండ్ దాని కింద ఉన్న పర్మనెంట్ టీత్ కి ఎలాంటి ఇబ్బంది లేకుండా పాల పళ్ళకి ఏదైనా సమస్య ఉన్నా దానికైతే ట్రీట్మెంట్ అయితే కంపల్సరీగా చేయించుకోవాల్సి ఉంటుంది. సిమెంట్ ఏదన్నా తిన్నప్పుడు మాత్రమే నొప్పి వస్తుంది పన్నుకి అని అంటే కనుక ట్రీట్మెంట్ ఉంటుందమ్మా. పాల పళ్ళకి కూడా ట్రీట్మెంట్లు ఉంటాయి. సో ఒకసారి మీరు విజిట్ చేస్తే ఎక్స్రే చూసి, ఎక్స్రే తీసి పాపకి ఏ స్టేజ్ లో ఉందో చూసిన తర్వాత మేము చెప్తాం ట్రీట్మెంట్ ఏం చేయించుకోవచ్చు అని. ఇక్కడ అన్ని రకాల స్పెషాలిటీస్ ఉన్నాయమ్మా. పిల్లల స్పెషలిస్టులు ఉంటారు, రూట్ కెనాల్ స్పెషలిస్టులు ఉంటారు, అండ్ క్లిప్స్ స్పెషలిస్టులు ఉంటారు. ఎలాంటి ప్రాబ్లము ఉండదు, మీకు పెయిన్లెస్ ప్రొసీజర్స్ మోస్ట్లీ ఉంటాయి. సో మీరు ఒక్కసారి పాపని తీసుకొని విజిట్ చేస్తే క్లినిక్ కి కంపల్సరీగా మీకు ఏ ట్రీట్మెంట్ ఉంది అని చూసి చెప్తామమ్మా.
Right, thank you so much Ammulu గారు కాల్ చేసినందుకు. సో ఇందాక మనం మాట్లాడుకున్నట్లు పూర్ణిమ గారు సెన్సిటివ్ టూత్ పేస్ట్ గురించి మాట్లాడుతున్నాం, దాని గురించి ఇందాక మనం స్టాప్ చేసాం కదా, కంటిన్యూ చేయండి.
సెన్సిటివ్ టూత్ పేస్ట్ ఈ రోజుల్లో అందరూ వాడేదే మ్యామ్. సెన్సిటివ్ టూత్ పేస్ట్ ని ఎలా వాడాలి అన్న దాని గురించి కూడా తెలియకుండానే సెన్సిటివ్ టూత్ పేస్ట్ కొనేసి వాడేస్తున్నారు. సో సెన్సిటివ్ టూత్ పేస్ట్ ని ఏం చేయాలి అంటే ఫస్ట్ వేరుశెనగ గింజ అంత సెన్సిటివ్ టూత్ పేస్ట్ ని ఫింగర్ మీద తీసుకొని పళ్ళ మీద మసాజ్ చేయాలి. 2 నిమిషాల పాటు కంపల్సరీగా మసాజ్ చేయాలి నురుగొచ్చేంత వరకు.
Okay
ఆ నురగ వచ్చిన తర్వాత దాన్ని 2 నిమిషాల పాటు పంటి మీద అలానే ఉంచాలి. సో ఎనామిల్ లేయర్ కింద ఉన్న డెంటిన్ లేయర్ కి ఈ టూత్ పేస్ట్ లో ఉండే కెమికల్స్ అన్నవి ప్రొటెక్టివ్ లేయర్ ఫామ్ అవ్వడానికి మనం కొంత సమయం అన్నది ఆ టూత్ పేస్ట్ కి మనం ప్రొవైడ్ చేయాలి. సో ఇమీడియట్ గా బ్రష్ మీద వేసేసుకొని ఇమీడియట్ గా 2 నిమిషాల్లో బ్రష్ చేసేసుకొని సెన్సిటివిటీ తగ్గడం లేదు అంటే అలా తగ్గదు మ్యామ్.
ఓకే
మసాజ్ చేసిన తర్వాత 2 నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత మెత్తని టూత్ బ్రష్ తీసుకొని మళ్ళీ సెన్సిటివిటీ టూత్ పేస్ట్ కొంచెం దాని మీద అప్లై చేసి మళ్ళీ బ్రష్ చేసుకుంటే నిదానంగా ఆ సెన్సిటివిటీ యాక్షన్ అనేది కొంచెం కంట్రోల్లో ఉంటుంది.
okay
and నా సజెషన్ అయితే 30, 40 ఏళ్ల వయసు ఉన్న వాళ్ళకి అయితే ఈ సెన్సిటివిటీ టూత్ పేస్ట్ నేనైతే అడ్వైస్ చేయను మ్యామ్. నార్మల్‌గా ఉన్న ఏ టూత్ పేస్ట్ అయినా ఓకే గానీ సెన్సిటివిటీ టూత్ పేస్ట్ అన్నది వాడవసరం లేదు.
ఓకే
ఎస్పెషల్లీ ఒక 50 పైబడిన వాళ్ళకి, పళ్ళ మీద ఎనామిల్ అరిగింది అన్న వాళ్ళకి మాత్రమే నేనైతే సెన్సిటివిటీ టూత్ పేస్ట్ అడ్వైస్ చేస్తాను. అంటే కొన్ని రకాల సెన్సిటివిటీకి ఓన్లీ టూత్ పేస్ట్ వాడడం వల్ల అయితే తగ్గదు. సో, ఆ సెన్సిటివిటీ ఏ రకంగా వచ్చింది? దేని వల్ల సెన్సిటివిటీ వచ్చింది? దానికి టూత్ పేస్ట్ వాడితేనే సరిపోతుందా? లేకపోతే ఇంకా ఏదన్నా ట్రీట్మెంట్ చేయించుకోవాల్సి ఉంటుందా? అన్నది క్లినిక్‌కి విజిట్ అయ్యి డాక్టర్ సజెషన్ తీసుకున్న తర్వాత కంటిన్యూయేషన్ మీరు చేసుకుంటే చాలా బెటర్‌గా ఉంటుందని నా ఒపీనియన్ మ్యామ్.
ఓకే ఓకే ఇప్పుడు మనము చూసుకుంటే చాలామందికి యుక్త వయసులోనే ఎక్స్ట్రా పళ్ళు వస్తుంటాయి, వాటిని జ్ఞానదంతాలు అంటాము. వాటిని తప్పకుండా తీయించుకోవాలంటారా? తీయించుకోకపోతే అసలు ఏమవుతుంది?
చాలా మందికి జ్ఞానదంతాలని తీయించుకోవాలి. అండ్ పైన ఉన్న పళ్ళని తీయించుకుంటే కళ్ళకి ఏదన్నా ఇబ్బందిగా ఉంటుందా? ఈ జ్ఞానదంతాలని తీయించుకోవాలి అంటే చాలా నొప్పొస్తుంది అన్న అపోహలో ఉంటారు మ్యామ్. అండ్ ఫస్ట్ థింగ్, పైన దంతాల్లో ఏదన్నా జ్ఞానదంతంలో ఏదన్నా ఇబ్బంది ఉండి తీపించుకోవాలి అంటే దానికి కంటి చూపుకి ఎలాంటి సంబంధం లేదు.
ఓకే.
సో, పైన ఉన్న జ్ఞానదంతాన్ని చాలా చక్కగా తీపించుకోవచ్చు. జ్ఞానదంతాలు అన్నవి ఇంతకు ముందు రోజుల్లో ఆజానుబాహులు అనే వాళ్ళు ఉండేవాళ్ళు. సో, వాళ్ళకి చాలా హైట్, విడ్త్, ఫ్రేమ్ అనేది ఉండేది. జ్ఞానదంతాలు అనేవి ప్రాపర్ పొజిషన్‌లో వచ్చి ఉండేవి. ఇప్పుడు వచ్చే కొద్దీ జనాలలో ఆ హైట్ డిఫరెన్స్ గాని, జా స్ట్రక్చర్‌లో డిఫరెన్స్ వల్ల గాని జ్ఞానదంతాలు అనేవి కరెక్ట్‌గా పొజిషన్‌లోకి రావడం లేదు. అలా పొజిషన్‌లో లేకపోవడం వల్ల దాన్ని క్లీన్ చేయడం కానీ, దాన్ని మెయింటెనెన్స్ చేయడం కానీ చాలా డిఫరెన్సెస్ అనేవి ఉంటాయన్నమాట.
ఓకే
చాలా డిఫికల్టీ కూడా ఉంటుంది. సో, ఒక్కొక్కసారి జ్ఞానదంతము నిలువుగా రావాల్సింది అడ్డంగా వచ్చే ఇది కూడా ఉంటుందన్నమాట.
ఓకే
ఆ జ్ఞానదంతాన్ని తీపించుకోలేకపోతే దానివల్ల దాని ముందు పనికొచ్చే దంతం అన్నది, మనకి జీవితాంతం ఉపయోగపడే దంతం అన్నది పాడైపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. So, my suggestion is better go for an extraction of wisdom tooth especially. ఆ విజ్డమ్ టూత్‌ని తీయడం వల్ల ఎలాంటి ఫ్యూచర్‌లో కాంప్లికేషన్స్ అనేవి రావు. అండ్ సెకండ్ థింగ్ అనేది కొంచెం మీకు ఇబ్బంది, డిస్కంఫర్ట్ అనేది ఉంటుంది. చాలా పెయిన్, చాలా అన్‌బేరబుల్‌గా ఇబ్బంది అనేది ఉండకపోవచ్చు. డిస్కంఫర్ట్ మెడిసిన్స్ అన్నవి లేటెస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఉన్నాయి. లేటెస్ట్ అడ్వాన్స్డ్ మెడిసిన్స్ అన్నవి వచ్చాయి కాబట్టి జ్ఞానదంతాన్ని తీయించుకున్నా కూడా దాని స్వెల్లింగ్ కానీ పెయిన్ కానీ కంట్రోల్ చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది మ్యామ్ ఈ రోజుల్లో.
ఓకే
ఈవెన్ లేజర్ యూజ్ చేసి కూడా అక్కడ బోన్ ని ఎక్కువ స్వెల్లింగ్ లేకుండా తీసే లేటెస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ కూడా వచ్చాయి. స్పెషలిస్టులు కూడా లేజర్ ని ప్రమోట్ చేస్తున్నారు. బోన్ డ్యామేజ్ అనేది ఎక్కువ అవ్వకుండా మైనర్ బోన్ డ్యామేజ్ తో ఈ లేజర్ ని యూజ్ చేసి విజ్డమ్ టూత్ ని ఎక్స్ట్రాక్ట్ చేసే ఫెసిలిటీస్ అన్నవి ఉన్నాయి.
ఓకే అండి.
సో బెటర్ మీరు ఒకసారి కనుక కన్సల్ట్ అయితే డెంటిస్ట్ ని, సో ఏ పొజిషన్ లో ఉంది, అన్ని జ్ఞానదంతాలు పీకాలా అంటే అన్ని జ్ఞానదంతాలు పీకాల్సిన అవసరం అయితే ఉండదు ప్రాపర్ పొజిషన్ లో ఉండుంటే కనుక.
ఓకే
లేదు అంటే బుగ్గ నమలుకుండం కానీ, లేదు అంటే ఆ జ్ఞానదంతం వల్ల ముందున్న దంతం పాడైపోవడం కానీ జరిగే అవకాశాలు ఉన్న కేసుల్లో మాత్రమే అడ్వైజ్ అయితే చేస్తాం మేము జ్ఞానదంతాలు తీయించుకోవాలి అని.
ఓకే రైట్. పూర్ణిమ గారు కాలర్ రెడీగా ఉన్నారండి. క్రాంతి గారు హైదరాబాద్ నుంచి. క్రాంతి గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే సార్.
మేడం నమస్తే అండి. మేడం, నా జాకి అప్పర్ టీత్లో హోల్ పడిందండి. లాస్ట్ వన్ వీక్ నుంచి హోల్ అలా కనిపిస్తుంది.
Yes sir.
అది ఏమన్నా తిన్నప్పుడు దాంట్లో
ఏదన్నా తింటుంటే నొప్పి కానీ ఏదన్నా ఇబ్బంది కానీ ఉందా సార్? లేకపోతే తిన్నప్పుడు వెళ్ళి పళ్ళ మధ్యలో ఇరుక్కుండా మాత్రమే జరుగుతుందా?
లేదు, హోల్ కనబడుతుంది మిర్రర్లో చూసుకుంటే. ప్లస్ ఏమన్నా తింటే కూడా దాంట్లో రైస్ ఇట్లా ఇరుక్కుపోవడం, మళ్ళీ పెయిన్ రావడం అట్లాంటివి జరుగుతుంది.
సార్ మీరు ఒక్కసారి క్లినిక్ కి విజిట్ అవ్వండి సార్. మీకు ఎలాంటి నొప్పి లేదు తింటుంటే కనుక అంటే కనుక దాన్ని సిమెంట్ పెట్టే స్టేజ్ లోనే ఉంటుంది మాక్సిమం. సో అక్కడ ఉన్న పుచ్చుని తీసేసి ఆ హోల్ ని ఫిల్ చేయడానికి సిమెంట్ వాడతాము. సో మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. దానిలో కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఉన్నాయి కాబట్టి మీకు పన్ను కలర్ లో ఉండే సిమెంటే ఉంటుంది. క్లీన్ చేసిన తర్వాత చాలా స్ట్రెంగ్త్ ఉన్న పన్ను కలర్ లో ఉండే సిమెంటే వేస్తారు. సో ఆ హోల్ కవర్ అయిపోతుంది. ఒకసారి విజిట్ చేయండి సార్. ఇది యూసఫ్ గూడలో ఉంది, సనత్ నగర్ లో ఉంది, మా బ్రాంచెస్ గచ్చిబౌలిలో ఉన్నాయి. మీకు ఏది దగ్గరగా ఉందో ఆ బ్రాంచ్ మీరు ఒక్కసారి విజిట్ అవ్వండి. మీకు కంపల్సరీగా మేము ట్రీట్మెంట్ ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఫర్దర్ గా మీకు కనిపించేది ఆ ఒక్క క్యావిటీయే అయి ఉండొచ్చు, బట్ మేము చెక్ చేసిన తర్వాత మీకు చెప్పగలుగుతాం ఎలా ఉన్నాయి మిగతా పళ్ళు కూడా మంచిగా ఉన్నాయా లేవా, ఏదైనా ఫర్దర్ మీకు ఏమైనా ట్రీట్మెంట్ సజెషన్ చేయాలన్నా చేయగలుగుతాం sir.
Okay right, thank you Kranthi గారు. ఇంకొక నెక్స్ట్ కాలర్ రెడీగా ఉన్నారండి, నాగార్జున గారు నెల్లూరు నుంచి. నాగార్జున గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండమ్మా.
నమస్తే సార్,
నమస్తే మేడం.
చెప్పండి
చెప్పండి సార్, ఏముంది మీకు ఇబ్బంది?
నమస్తే మేడం.
సార్, మీరు టీవీ వాల్యూమ్ మ్యూట్ చేసుకొని మాట్లాడండి.
అమ్మా, ఈ పన్ను పక్కన పుచ్చిపోయి రెండు పక్కల ఇరిగిపోయిందమ్మా.
ఆ ఇరిగిపోయి ఒక పక్క ఎదరేం బాగుంది, లోపలేమంతా తొల్ల ఎక్కువ లొట్టపడిందమ్మా.
చెప్పండి సార్.
పన్ను పైన భాగం అంతా విరిగిపోయి, పూర్ణిమ గారు ఆయన ఏం చెప్తున్నారంటే పన్ను ఉంటుంది కదా, అది సగం అంతా ఇరిగిపోయింది, లోపలంతా ఒక బొక్కలాగా పడిపోయింది అని చెప్తున్నారు, లొట్టలాగా.
సార్ మీ వాయిస్ క్లారిటీ లేదు సార్. అది అలాగా పన్ను విరిగిపోయినా లేకపోతే క్యావిటీ ఏదన్నా ఫామ్ అయ్యి మీకు మొత్తం డొల్లలాగా అయిపోయినా సేవ్ చేసే కండిషన్ లో ఉంటే కనుక సేవ్ చేస్తాం. బట్ అలా విరిగిపోయిన పన్ను నొప్పి రావడం లేదు, లేకపోతే అది ఏమి ఇబ్బంది లేదు అని చెప్పి అలాగా ఉంచుకోకూడదు సార్. ఏదో ఒక ట్రీట్మెంట్ అనేది చేయించుకోవాలి కంపల్సరీగా. అది సేవ్ చేయగలిగితే రూట్ కెనాల్ చేసి దానికి క్యాప్ వేస్తాము. లేదు అది సేవ్ చేయలేని కండిషన్ లో ఉంది అంటే కనుక పన్ను పీకించుకున్న వెంటనే పన్ను అక్కడ ఎయిదర్ ఇంప్లాంట్ కానీ, లేదు అంటే ఆ పన్ను ముందు పన్ను వెనక పన్ను సపోర్ట్ తో కానీ బ్రిడ్జ్ లాంటిది అనేది కంపల్సరీగా వేయించుకోవాల్సి ఉంటుంది. పన్ను ట్రీట్మెంట్ పార్ట్ పన్ను తీసేసిన తర్వాత అండ్ ఆ పన్నుని రీప్లేస్మెంట్ కంపల్సరీగా చేయించుకోవాలి సార్. ఒకసారి మీరు డెంటల్ క్లినిక్ ని విజిట్ అవ్వండి సార్. వెంకటేశ్వర డెంటల్ క్లినిక్ గచ్చిబౌలిలో ఉంది, యూసఫ్ గూడలో ఉంది, సనత్ నగర్ లో ఉంది. ఈ 3 బ్రాంచుల్లోనూ అందరు స్పెషలిస్టులు అవైలబుల్ గా ఉన్నారు. మీరు ఒకసారి విజిట్ అయితే అది ఎలా ఉంది, ఏ కండిషన్ లో ఉంది, పన్ను తీయాలా లేకపోతే ఉంచే దాన్ని సేవ్ చేసే కండిషన్ లో ఉంటే కనుక సేవ్ చేయడానికి ట్రై చేస్తాం sir.
Right, thank you Nagarjuna గారు కాల్ చేసినందుకు. Right, thank you so much అండి పూర్ణిమ గారు. అంటే చాలామంది ఇప్పుడు మనం చూసుకుంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దగ్గర కూడా అందరూ పళ్ళ సమస్యలతోనే ఎక్కువ బాధపడుతున్నారు. అండ్ టీత్తోకి ఏదైనా ప్రాబ్లం వస్తే హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా భయపడుతున్నారు. సో వాళ్ళందరి భయాల్ని కూడా అందరినీ దూరం చేసేసి వాళ్ళకి చక్కని సమస్యలకి ఏదైతే ఆన్సర్స్ ఇచ్చారో చాలా thank you so much అండి పూర్ణిమ గారు.
Thank you ma'am.
Right, ఇక ఇది ఇవాళ Prime Health. Keep watching Prime 9.